నిలబడకూడదు, దయచేసి అర్థం చేసుకోండి.
ఒకటే చెప్పరు చూడు, మీరు ఎవరు తీబాకండి. చెప్పండి.
ఈరోజు మన పిహెచ్సి పరిధి వాలంటీర్లు దయచేసి ఏంటంటే వాళ్ళు నిలబడకూడదు, డిస్టెన్స్. సాధారణంగా జ్వరం అనేది అది విష జ్వరం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఒకసారి రక్త పరీక్ష చేయించుకుంటే అది ఒకవేళ డెంగ్యూ.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఈ పెనుబల్లి విలేజ్ హెల్త్ క్లినిక్ పరిధిలో ఏదైతే మనకు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఉందో మన అందరికి కూడా తెలుసు. అక్టోబర్ నెలలో ఈ కార్యక్రమం ప్రారంభించాం. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలనే ఒక ఉద్దేశంతో ఆరు నెలలకు ఒకసారి కూడా క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతంలో స్పెషలిస్ట్ ఒక ట్రీట్మెంట్ ప్రజలు కూడా తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో, ప్రజల వద్దకే తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఆరు నెలలకు ఒకసారి ప్రతి ఒక్క విలేజ్ హెల్త్ క్లినిక్ పరిధిలో ఈ యొక్క క్యాంప్ని నిర్వహించాలనే ఒక ఉద్దేశంతో.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, ఎస్బీఐ ఏటీఎం పక్కన, Vijayamahal gate road, Nellore. Contact zero eight six one two three four eight triple nine.
మళ్ళా ఇప్పుడు జనవరి ఒకటో తారీఖు తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించున్నాం. ప్రతి ఒక్క మంగళవారం కూడా వారం రెండు రోజులు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మన జిల్లాలో ఈ మొదటి ఆరు నెలలకు సంబంధించి ఈ రోజు ఫస్ట్ కార్యక్రమం మనం ప్రారంభించుకున్నాం. ఈ రోజు మన జిల్లాలో పదిహేడు గ్రామాల్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఇందుకు ముందు మనం అక్టోబర్లో చేసినటువంటి కార్యక్రమంలో ఈ స్పెషలిస్టు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అక్కడ ప్రజలు దగ్గరే ఈ సర్జరీ విషయం కానీ జనరల్ మెడిసిన్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకు మంచిగా ట్రీట్మెంట్ అందించడంతో వాళ్ళు దాంట్లో వచ్చిన స్పందన మేరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఈరోజు ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రతి ఒక్క వారం కూడా రెండు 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 రోజులు ముందుగానే స్కెడ్యూల్ ఇస్తూ ఆ ప్రజలు కూడా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా నా కోరిక ఏంటంటే ఈ యొక్క క్యాంప్ని మీ దగ్గర మీ గ్రామాల్లో కానీ మీ వార్డులో కానీ నిర్వహించేటప్పుడు ఈ యొక్క క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.